ఇక puri jagannath రహస్య గదిలో ఇక బుసబుసమంటూ పాముల శబ్దం వెనికిడి ఇక ఒక్కసారిగా భయపడ్డ అధికారులు. puri jagannath ఆలయ రత్న భండాగారంలో మరో రహస్య గది తెరుచుకుంది. అయితే ఆ రహస్య గదులకు సొరంగ మార్గం ద్వారా వెళ్లాల్సి రావడం, ఆ మార్గం నుంచి చరిత్రకారులు పలు రకాలుగా చెప్తుండడం మరింత ఆసక్తి పెంచుతుంది. అయితే puri jagannath ఆలయ రత్న భండాగారంలో మరో రహస్య గది ఇక తెరుచుకుందని చెప్పాలి. అయితే ఆ రహస్య గదిలోకి సొరంగ మార్గం ద్వారా వెళ్లాల్సి రావడం, ఆ మార్గం నుంచి చరిత్రకారులు కూడా ఇప్పటికీ వందల సంవత్సరాల నుంచి కూడా చెప్తున్నారు. మరింత ఆసక్తి కూడా పెంచుతుంది ఈ యొక్క వార్త. అయితే అసలు ఇవాళ ఏం జరగబోతుందని యావత్ దేశం ఉత్కంఠంగా ఎదురుచూస్తుంది. అయితే ప్రస్తుతం దేశ ప్రజల చూపంతా కూడా ఒడిశాలోని puri jagannath క్షేత్రంలోని రత్న భండాగారం పైన ఉంది. రహస్య గదుల్లో ఏముంది, అక్కడ పాములు ఎందుకు అన్ని వేలల్లో ఉన్నాయి, ఎంత సంపద బయటపడుతుందో తెలుసుకోవాలని దేశం మొత్తం కూడా ఎదురుచూస్తుంది. అయితే ఇప్పటికీ రెండు రహస్య గదులను తెరిచి రిటైర్డ్ జస్టిస్ విశ్వనాథ్ రాత్ కమిటీ అయితే గురువారం జూలై 3వ రోజు గదిని తెరిచేందుకు సిద్ధమవుతుంది. అయితే మొత్తానికి ఆ గది ఓపెన్ చేయడంతో 46 ఏళ్ల తర్వాత తొలిసారి జూలై 14న రెండు రహస్య గదులను తెరిచారు అధికారులు. అయితే రత్న భండాగారంలో ఇన్నర్ అవుటర్ ఛాంబర్స్ తెరిచారు. అందులో విలువైన ఆభరణాలు టెక్తో చేసిన అంటే మొత్తానికి చెక్క పెట్టెల్లో తాత్కాలిక స్ట్రాంగ్ రూమ్ను తరలించారు. అయితే దాన్ని వీడియోగ్రఫీ కూడా చేశారు. అయితే అప్పటికే సాయంత్రం కావడం వల్ల నిబంధనల ప్రకారం మూడో గదిని తెరవలేదు. దీంతో మూడో రహస్య గది ఓపెనింగ్కి ఇవాళ ముహూర్తం ఫిక్స్ చేశారు. అయితే మొత్తానికి సొరంగ మార్గం ద్వారా మాత్రమే ఆ గదిలోకి వెళ్లే అవకాశం ఉండడం మూడో గది ఎంట్రీపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. అయితే ఇక తెరవబడ్డ ఈ యొక్క మూడో గదిలో సంపదకు కూడా స్ట్రాంగ్ రూమ్కు తరలించనున్నారు. అయితే ఆ తర్వాత భండాగారాన్ని పురావస్తు శాఖకు అప్పగించనున్నారు. అయితే ఈ రహస్య గదిలో 34 కిరీటాలు, రత్న ఖచ్చిత స్వర్ణ సింహాసనాలు, దేవత బంగారు విగ్రహాలు ఉన్నాయని చరిత్రకారులు చెప్తున్నారు. అయితే ఇక సంపద లెక్కింపు గదులు మరమ్మతుల తర్వాతనే మళ్ళీ రహస్య గదులకు సంపద వెళ్ళనుంది. మరోవైపు రహస్య గదులు తెరుస్తున్న కారణంలో క్షేత్రంలోని భక్తులకు ప్రవేశాన్ని నిలిపివేస్తున్నట్లు ఆలయ మండలి తెలిపింది. మొత్తంగా మూడో గది ఓపెనింగ్ దేశవ్యాప్తంగా ఆసక్తి నెలకొంది. సొరంగ మార్గంలో ఎలా వెళ్తారు, ఎలాంటి సంపదను గుర్తిస్తారన్న ఉత్కంఠ గతం ఇంకా నెలకొంది. మొత్తానికి ఈ యొక్క మూడో గది తెరిసారని చెప్పాలి. మొత్తానికి మూడో గదిలో మాత్రం ఇక రాసులు రాసులుగా కుప్పలుగా బంగారాలు, దానికి ఆ సొరంగం ద్వారా బుసలు కొడుతున్న పాములు నిజంగా అందరినీ భయపెడుతున్నాయనే చెప్పాలి.